ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే సాయి ధరమ్ తేజో, లేకపోతే అనిల్ రావిపూడి, వీళ్ళందరూ పెట్టిన ట్వీట్ ఏంటంటే, చిరంజీవి గారికి UK Parliament life time achievement award ఇచ్చింది 5 అని చెప్పి వీళ్ళందరూ ట్వీట్ పెట్టి విపరీతంగా దాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. దీనిపైన డెక్కన్ క్రానికల్ వాళ్ళు వాస్తవం ఏంటి అని చెప్పి ఒక ఆర్టికల్ రాశారు ఫ్యాక్ట్ చెక్ పేరుతోటి. వాస్తవంగా చిరంజీవి గారికి ఇచ్చింది life time achievement award UK Parliament వారు కాదు, కానీ యూకే పార్లమెంట్లో ఒక రూమ్లో ఏదైతే ఈ కార్యక్రమం అనేది జరిగింది అని చెప్పి వీళ్ళు ఒక ఆర్టికల్ అయితే డెక్కన్ క్రానికల్ వాళ్ళు అయితే రాయటం జరిగింది. ఇది చూశాక అనిపించింది, ఇంత పెద్ద కుట్ర. ఈ ఆర్టికల్ చూశాక ఎవరికైనా అదే అనిపిస్తుంది, ఈ రుద్దుడు కార్యక్రమంలో ఈ రేంజ్లో రుద్దుడు కార్యక్రమం యూకే పార్లమెంట్ ఇస్తే వాస్తవానికి ఎవరికైనా ఏం డౌట్ రావాలి? యూకే ప్రైమ్ మినిస్టర్ ఒకరు రావాలి అక్కడికి, అంతే కదా. యూకే ప్రైమ్ మినిస్టర్ అక్కడ హాజరవ్వాలి. యూకే ప్రైమ్ మినిస్టర్ హాజరు కాకుండా యూకే పార్లమెంట్ వాళ్ళు ఎలా ఇచ్చేస్తారు? లేకపోతే స్పీకర్ వాళ్ళు ఉంటారు కదా, అధ్యక్షులు వాళ్ళందరూ ఉండాలి. వాళ్ళందరూ ఎందుకు లేరు? కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ ట్వీట్ ఎందుకు పెట్టారు? సాయి ధరమ్ తేజ్ ఈ ట్వీట్ ఎందుకు ప్రమోట్ చేసుకుంటా ఉన్నాడు? అనిల్ రావిపూడి వీళ్ళందరూ పేర్ల కోసం ఏమైనా చేస్తూ ఉన్నారా? దీనిపైన అసలు డెక్కన్ క్రానికల్ వాళ్ళు క్లియర్ కట్గా చెప్పింది ఒకటే ఒక లైన్. ఏం చెప్పేశారంటే, "The claim that Chiranjeevi received a life time achievement award from the UK Parliament is false." ఒకటే స్టేట్మెంట్, ఫాల్స్ ఇది. "While Chiranjeevi is indeed felicitated at a grand ceremony in the House of Commons, UK Parliament." UK పార్లమెంట్లో హౌస్ ఆఫ్ కామన్స్ అనే ఒక రూమ్లో జరిగింది ఈ కార్యక్రమం. "On March 19, 2025. The award itself is not from the UK Parliament." UK Parliament నుంచి అయితే కాదు ఈ అవార్డు అని చెప్పి వీళ్ళు క్లియర్గా రాశారు. ఈ క్లైమ్ ఏంటి అసలు? వీళ్ళు చేస్తున్న క్లైమ్ ఏంటంటే, "Megastar Chiranjeevi has been honoured with lifetime achievement award by the UK Parliament. Andhra Pradesh Deputy Chief Minister Pawan Kalyan, who is also Chiranjeevi younger brother, posted on X congratulating him. In his post, he stated that the prestigious Lifetime Achievement Award presented by the United Kingdom Parliament would further enhance Chiranjeevi recognition. ఇంకా దాని తర్వాత దీన్ని ప్రమోట్ చేస్తూ సాయి ధరమ్ తేజ్, similarly actor Sai Dharam Tej, Chiranjeevi nephew, also posted on X calling it a proud moment for Telugu cinema and referring to Chiranjeevi as the first Indian celebrity to receive the Lifetime Achievement Award from the British government at the UK Parliament. Sai Dharam Tej అయితే ఒక అడుగు ముందుకేశాడు. అసలు పూర్తి స్థాయిలో ఫస్ట్ ఇండియన్ సెలబ్రిటీ అంట. బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి అందుకున్న life time achievement first Indian celebrity అంట యూకే పార్లమెంట్.
ఒక్కొక్కరు అదే చెప్పేది. ఇంకా అనిల్ రావిపూడి అని తీసేయండి, ఇంకా ఏదో ఇప్పుడు సినిమా తీస్తున్నాడు కాబట్టి కొద్దిగా ఏదైనా ప్రచారం కోసం ఏదో చేస్తాడు అనుకోండి. Fact check: the claim that Chiranjeevi received a lifetime achievement award from the UK Parliament is false. While Chiranjeevi is indeed felicitated at the grand ceremony in the House of Commons, UK Parliament on March 19, 2025, the award itself is not from the UK Parliament. ఇందా మనం చెప్పింది, instead of the Lifetime Achievement Award for the excellence in the public service through cultural leadership was presented by Bridge India and UK based public policy organization. ఒక ఆర్గనైజేషన్ అనేది పబ్లిక్తో రిలేటెడ్గా ఉండే ఒక ఎన్జిఓ సంస్థ లాంటిది. బ్రిడ్జ్ ఇండియా అనే ఒక ఎన్జిఓ సంస్థ ఈయనకి ఈ అవార్డు అనేది ఇచ్చింది. ఏది? ఈ అవార్డు దేనికి ఇచ్చిందంటే public service through cultural leadership. అంటే ఆయన ఏదైతే కళామ్మ తల్లికి సేవ చేయడానికి పూర్తి స్థాయిలో ఆయన ఇప్పుడు మా ప్రముఖంగా సినిమా యాక్టర్గా ఉన్నారు కాబట్టి దానికి బేస్ చేసుకొని ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. Meanwhile, Chiranjeevi shared his heartfelt gratitude for the Lifetime Achievement Award presented to him by Team Bridge India at the House of Commons, UK Parliament, surrounded by esteemed members of Parliament, ministers, under secretaries and diplomats. The actor was humbled their kind words and appreciation. అంటే ఈ అవార్డు ఇచ్చేటప్పుడు కొంతమంది మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ ఉన్నారట, కొంతమంది మినిస్టర్లు ఉన్నారట, కొంతమంది సెక్రటరీస్ వాళ్ళ వాళ్ళ దగ్గర ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. I'm deeply honoured and humbled to receive the prestigious award from Team Bridge India. Chiranjeevi గారు స్వయంగా చెప్పారు, టీమ్ బ్రిడ్జ్ ఇండియా నుంచి ఈ అవార్డు నేను తీసుకోవటం నాకు ప్రెస్టీజియస్గా ఉంది, గర్వకారణంగా ఉందని చిరంజీవి గారు చెప్పారు. To be recognized in such a distinguished setting surrounded by so many esteemed individual fill my hearts with immense gratitude. మీ అందరికీ నేను కృతజ్ఞతగా ఉంటాను. కృతజ్ఞతలు. మీ అందరి మధ్య ఈ అవార్డు నేను తీసుకోవడం నా సంతోషం, గుండె నిండా సంతోషం గురించి చిరంజీవి గారు చెప్పారు. కానీ ఇక్కడ మన వాళ్ళు ఏం రుద్దేశారు? యూకే పార్లమెంట్ నుంచి అవార్డు తీసేసుకున్నారని రుద్దారు. He went on to express his thanks to his fans, family, friends and colleagues who have supported him throughout his journey and the humanitarian causes he passionately championed. తర్వాత అంటే వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళందరికీ ఆయన కృతజ్ఞతలు చెప్పుకున్నాను. Words can never be enough to express my appreciation for each one of you, my blood brothers and sisters, my film family, my well wishers and my loved ones, he added. This recognition from Team Bridge India strengthens my resolve and motivates me to continue my work with even greater vigour. అంటే చిరంజీవి గారు స్వయంగా చెప్పారు, ఇదిగోండి, this recognition From Team Bridge India. Team Bridge India Chiranjeevi గారు స్వయంగా చెప్పింది. ఎక్కడ కూడా ఆయన యూకే పార్లమెంట్ అనేది నాకు ఇచ్చిందని చిరంజీవి గారు ఎక్కడ క్లెయిమ్ చేయాలి. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు యూకే పార్లమెంట్ అవార్డు అని క్లెయిమ్ చేశారు. ఇదిగోండి, ఫైనల్గా వీళ్ళే చెప్పారు, false claim. The UK Parliament did not confer a lifetime achievement award on Chiranjeevi. The award was presented by Bridge India, a respected UK public policy organization. అంటే ఎన్జిఓ ఆర్గనైజేషన్ లాంటిది ఈ అవార్డు ఇచ్చింది బ్రిడ్జ్ ఇండియా, యూకే పార్లమెంట్ కాదు. మరి ఎందుకు అంత ఒకటే రుద్దుడు? చిరంజీవి గారు కూడా ఒక రకంగా కేంద్ర మంత్రిగా చేశారు, లేకపోతే పూర్తి స్థాయిలో ఒక పార్టీ అధ్యక్షుడు హోదాలో ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నారు, అవలాపోయారు అనుకుంటే తర్వాత చిరంజీవి గారు ఒక పెద్ద రకంగా సినిమా ఇండస్ట్రీలో ఆయన ఉన్నారు అది ఇది అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. ఆయన కూడా కొన్ని కొన్నిసార్లు నేను కాదు అన్నా కూడా ఆయన దగ్గరికి ఇప్పుడు వెళ్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి హోదాలో ఉన్న మీరు ఇటువంటి చేయటం కరెక్టా సార్? వీళ్ళేదో అన్నారే అనుకోండి, రాంగ్ అలిగేషన్, రాంగ్ క్లైమ్, అది పూర్తి స్థాయిలో అది తప్పు. నాకు ఇచ్చింది అవార్డు వచ్చేసి లేకి ఈ బ్రిడ్జ్ ఇండియా అనే వాళ్ళు ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్. ఆ జరిగిన సెరమనీ మాత్రం పూర్తిగా ఈ పార్లమెంట్ పరిధిలో ఒక చిన్న రూమ్లో, అదే ఒక పార్లమెంట్ పరిధిలో ఆ రూమ్లో జరిగిందని చెప్పొచ్చు కదా సార్. ఏం సార్ మీరు కూడా యూకే పార్లమెంట్ ఇచ్చింది అది ఇది అంటారు. అసలు డెక్కన్ క్రానికల్ చెప్పకపోతే నిజమేనేమో అందరూ అనుకోపోయారా?